HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
జై జనసేన.
ఈ బళ్ళు ఎవరు? ఈ బండి ఎవరు? ఈ బళ్ళు ఎవరు? ఈ బండి.
ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశానుసారం ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు, మచిలీపట్నం పార్లమెంట్ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి గారి సూచనల మేరకు గన్నవరం నియోజకవర్గ సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ గారి పర్యవేక్షణలో రామవరప్పాడు గ్రామం, విజయవాడ రూరల్ మండలం రామవరప్పాడు గ్రామంలో పిఠాపురం వెళ్ళే జన సైనికులకు అల్పాహార విందు మరియు కూల్ డ్రింక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. దారి మధ్యలో వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం అల్పాహార విందును, ఈ కూల్ డ్రింక్ను ఏర్పాటు చేయడం జరిగింది. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రాష్ట్ర ప్రజలందరికీ జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ గన్నవరం నియోజకవర్గం రామవరప్పాడు గ్రామంలో భారీ ఎత్తున జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు, కేక్ కటింగ్లు, అలాగే మజ్జిగ పంపిణీ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. 10 సంవత్సరాలు జన సైనికుల యొక్క కష్టం ఇది ఈసారి పవన్ కళ్యాణ్ గారితో నెరవేరిన డిప్యూటీ సీఎంగా విజయానికి కారణమైంది. అలాగే రాష్ట్ర జన సైనికులందరికీ కూడా జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం.